నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట. నా పేరు రాజేష్. ఇదిగోండి, ఇది తొలిపేయ ఈయనంది. ఇప్పుడు పూటకి ఎనిమిది ఎనిమిది అవుతుంది. ఈయన నాలుగో రోజు. చూశారు కదా, మా దగ్గర ఆవులు అయితే ఈ రకమైన ఆవులు ఉన్నాయండి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, డైరెక్ట్ గా నా దగ్గర రండి, నాకు ఫోన్ చేయండి. మీకు మంచి ఆవులు అయితే ఇస్తాను. ఏదన్నా తేడా పడొస్తే ఆవును కూడా వెనక్కి తీసుకుని పది రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను, పాలు గ్యారంటీ. చూడండి ఈ రకమైన ఆవులు. ఇదిగోండి హెచ్ఎఫ్ క్రాస్, ఇది కూడా నెంబర్ వన్. ఇది ఫస్ట్ ఈత. ఇది కూడా పొద్దున పది సాయంత్రం పది అవుద్దండి. ఇవాళకి ఈయన మూడో రోజు అండి. చూడండి, ఇదిగోండి జెర్సీకి హెచ్ఎఫ్కి క్రాస్ ఇది. ఇది కూడా పొద్దున పది సాయంత్రం పది అవుద్దండి. చూడండి, ఇదిగోండి, ఇది కూడా హెచ్ఎఫ్కి జెర్సీకి క్రాస్ అండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే డైరెక్ట్ గా నాకు ఫోన్ చేయండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. మా ఫామ్లోకి వచ్చి వీడియోలు తీసుకుని ఆలయ అని చెప్తున్నారంట. ఇదిగోండి, నేను మాట్లాడుతున్నాను రాజేష్ని. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. చూశారు కదా, డైరెక్ట్ గా మీరు నాకు ఫోన్ చేయండి, నేను రాజమండ్రి వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాం జరుగుతుంది. ఉంటాను సార్, నమస్తే.